హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ లడ్డుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా మృదువుగా భలే రుచిగా వస్తాయి. ఎవరైనా ఈజీగా చేయాలనుకుంటే మాత్రం ఎక్కువ టైం తీసుకోకుండా అప్పటికప్పుడు ఇలా చేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగానైతే ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకుంటున్నానండి. మీ దగ్గర లడ్డు ఉప్మా రవ్వ ఉంటే మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఈ ఉప్మా రవ్వలోకి అరకప్పు పాలను వేస్తున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. సరిపోలేదనిపిస్తే 1-2 టీ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంతా చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఉప్మా రవ్వ అనేది ఈ పాలని బాగా పీల్చుకొని గట్టి పడుతుంది. చూడండి, ఉప్మా రవ్వ అనేది పాలల్లో బాగా నాని ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత వీటిని రెండు ముద్దలుగా తీసుకోండి. వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ డీప్ ఫ్రై చేయకుండా నార్మల్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ఒక ముద్దను తీసుకొని ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకోండి. ఆ కవర్కి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న రవ్వ ముద్దని దీని మీద పెట్టుకొని రవ్వ చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా ఒత్తుకోవాలండి. చేత్తో కాకుండా రోలర్తో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా రోలర్ని తీసుకొని దానికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ రాసుకొని చపాతీలాగా రోల్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని పెనం పైన వేసి మనం కాల్చుకోవాలి. ఈ చపాతీని వేడి వేడి పెనం పైన వేసి కాల్చుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా ఒక 2-3 సెకండ్స్ అలా కాల్చుకోండి. ఇప్పుడు పైనుంచి ఇలా నెయ్యిని వేస్తూ కాల్చుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని వేస్తూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనం చేసే ఈ రవ్వ లడ్డులకి నెయ్యి అనేది మరీ ఎక్కువగా అవసరం ఉండదండి. కొంచెం నెయ్యితోటి మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ చపాతీని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
ఇలానే ఇంకో చపాతీ కూడా చేసుకొని రెండింటిని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ చేసుకుందాము. దీనికోసం ఒక అరకప్పు షుగర్ని తీసుకొని అందులో ఒక 2 యాలకులు మంచి ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం చేసిన రవ్వ చపాతీలని ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం కాల్చుకున్న 2 చపాతీలని ముక్కలా కట్ చేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం రవ్వలాగా ఉండేట్లుగా గ్రైండ్ చేశానండి. మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఇంకా మృదువుగా వస్తాయి. దీన్ని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యిని వేడి చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు పెద్ద మిక్సింగ్ బౌల్లోకి మనం గ్రైండ్ చేసుకున్న రవ్వను తీసుకోండి. ఇందులోకి కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని తీసుకొని గ్రైండ్ చేసి తీసుకున్నానండి. అలాగే ఇందులోనే షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఇవన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ కొబ్బరి అనేది మంచి టేస్ట్ కోసం వేసానండి. ఇందులోనే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో రవ్వ లడ్డు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ మనం ఒక కప్పు రవ్వకి ఒక అరకప్పు పాలని, అరకప్పు షుగర్ని, పావు కప్పు నెయ్యిని తీసుకున్నామండి. ఈ క్వాంటిటీస్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మీరు చేసినట్లయితే ఇదే క్వాంటిటీని ఫాలో అవ్వండి. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు ఈజీగా చేసేస్తారు. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.